హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ దాసరి కవిత. ఈరోజు మళ్ళీ జ సమాజానికి జనాలకు ఉపయోగపడే విషయాన్ని తీసుకొచ్చా. ఈరోజు టాపిక్ ఏంటంటే, చాలామంది ఇంగ్లీష్ మందులు వాడుతుంటారు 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 కానీ నొప్పులు కానీ వివిధ రకాల సమస్యలతో బాధపడుతుంటారు. సో ఎప్పుడు ఇంగ్లీష్ మందులు చూస్తుంటారు. కొంతమందికి ఆయుర్వేదిక్ అనేది ఏం తెలియదు. కానీ మన ధర్మవరంలో గత ముప్పై రెండు సంవత్సరాల నుంచి ఆయుర్వేదిక్ చేసేవి కూడా కొన్ని కొంతమంది ఉంది. ఇక్కడ ఈసారి చేస్తారు. సో చాలా మంది తెలియదు అనమాట. ఎర్రగుంటలో ఇక్కడ నుంచి కొన్ని వేరే ఊర్లకు కూడా చాలా మంది వచ్చి తీసుకెళ్లే వాళ్ళు. సార్ ఇప్పుడు కొత్తగా ప్రత్యేకంగా మన గాంధీనగర్లో చౌడమ్మ గుడి ఆపోజిట్ ఎదురుగా కొత్తగా ఒక ఇరవై రోజుల కిందట పెట్టారు. సార్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
మీరు ఇంతకుముందు ఎర్రగుంటలో పెట్టేవాళ్ళు కదా సార్, అప్పుడు ఎక్కడి నుంచి ఎక్కడికి ఎంతమంది వచ్చేవాళ్ళు సార్?
అక్కడ
అంటే ఇది ఆయుర్వేదిక్
మా మామూలుగా ఏల్చూరు నుంచి అక్కడ హైదరాబాద్ నుంచి ప్రోడక్ట్ అన్ని తెప్పించుకుంటాను. తక్కువ ఉండేటివి ఇక్కడ శ్రీశైలం అడవులో నుంచి చర్చిల ద్వారా తెప్పించుకుంటా ఉంటుంది.
సో ముప్పై రెండు సంవత్సరాల నుంచి మీరే ఓన్గా చేస్తున్నారు.
ఓన్గానే ఓన్ దాంట్లో అనుభవం ఉంది. ఏ మొక్క ఏ వ్యాధికి పనికొస్తుంది అనే దాని మీద రీసెర్చ్ చేసి మరీ ఇది కనుక్కోవడం జరిగింది.
అక్కడ నుంచి ఎర్రగుంట నుంచి ఇక్కడికి ఎందుకు షిఫ్ట్ చేయాల్సి వచ్చింది సార్?
అక్కడ ఉండేదానికన్నా ఇక్కడ ఉండి ఇక్కడ ఉండేవాళ్ళు వేరే ఊరు విడిచి ఊరు విడిచిపెట్టిపోయినారు అనమాట, వాళ్ళ భార్య చనిపోయినందువల్ల. అందుకు నాకు ఇక్కడ అవకాశం వచ్చిందని ఊర్లోకి రావడం జరిగింది.
అవునులేండి, ఇక్కడ పబ్లిక్ దగ్గరగా ఉంటుంది,
పబ్లిక్ దగ్గరగా ఉంటే బాగుంటుందని ఇక్కడ వచ్చి సేవ చేసుకునే భాగ్యం కలిగింది అన్నట్టు.
అంటే మాధవ సేవే మానవ సేవ అన్నట్టు. ఇప్పుడు ఇవేమేం ప్రోడక్ట్ చెప్పగలరా? ఇదేం ప్రోడక్ట్ సార్?
అశ్వగంధ ఘృతం అని, ఈ అశ్వగంధ ఘృతమును ఇంకో దీని కాంబినేషన్ శిలాజిత్ అని వస్తుంది. ఇది షుగర్కి నరాలు కొద్దిగా చచ్చుకొని ఉండే వాళ్ళకి ఈ ప్రోడక్ట్ వాడితే ఖచ్చితంగా బాగా బాగా చేసి బాగా అవుతుంది అన్నమాట.
అంటే షుగర్ ఇప్పుడు చాలా మంది షుగర్ కి ఇంగ్లీష్ మందులు వాడుతున్నారు. సో ఇప్పుడు ఆయుర్వేదిక్ కూడా ట్రై చేయండి. ఇది ఇది వచ్చేసి షుగర్ కంట.
ఇది
సో ఎంత మోతాదులో తీసుకుంటే బాగుంటుంది సార్? అంటే ఎన్ని నెలలు వాడాలా?
ఇది మామూలుగా పాలల్లో ఒక చెంచా ఉదయం సాయంత్రం తీసుకుంటే కనుక బాగా జరుగుతుంది. దీంతో పాటు కొన్ని కాంబినేషన్స్ ఉంటాయి. వేప, తర్వాత తంగేడు, ఈ వేర్లు చూర్ణం, ఇవన్నీ ప్రోడక్ట్లు ఏడెనిమిది కలిపి ఒక షుగర్ ప్రోడక్ట్గా తయారు చేసి ఓన్గా పంపిస్తున్నాను.
ఇంకా మీరు కొన్ని అంటే కొన్ని డిస్ప్లే చేసేది ఉంటే చేయను ఉంటాయి కాబట్టి మీరు డైరెక్ట్ గా చౌడమ్మ గుడి ధర్మవరం ఆపోజిట్ గాంధీనగర్ లో వచ్చి చూసి మీరు డైరెక్ట్ గా ఇక్కడ అటు సైడ్ ఇటు సైడ్ ఉన్నాయి, ఒకసారి విజిట్ చేసి చూడండి. సార్ని డీటెయిల్ గా అడగండి. అంటే కొన్ని వాళ్ళు చెప్పలేనివి చెప్పకూడదు, అంటే వీళ్ళు కాపీ కొట్టే అవకాశం ఉంటుంది కాబట్టి అన్ని చెప్పరు. ఇక్కడ ఏమేమి ఉన్నాయి డిస్ప్లే మాత్రం చేస్తాం.
ఇది భృంగరాజు తైలము.
చెప్పండి.
ఇది ఎంట్రుకలకి చాలా బాగా పనిచేస్తుంది. ఇది కేవలం అన్ని ఏల్చూరు ప్రోడక్ట్ మాత్రమే. ఏల్చూరు ద్వారా డైరెక్ట్ ఇక్కడికి ఈ సరుకంతా వస్తుంది. వాళ్ళ ద్వారానే, వాళ్ళ సంస్థ ద్వారానే మేము ఇది చేస్తాం
అంటే తెల్ల వెంట్రుకలు ఊసిపోతుంటాయి, చాలా మంది గ్రోతింగ్ ఉండదు. సో వాటికి భృంగరాజ్ తైలం అని మనం ఆల్రెడీ గతంలో విన్నాము.
అంటారు.
సో ఆ ప్రోడక్ట్ ఇది. సార్ నెక్స్ట్
ఇది నెక్స్ట్ నొప్పులకి ఈ నొప్పులకి నువ్వుల నూనె మాత్రమే. ఇది అక్కడ అంగట్లో కొనుక్కొని వచ్చి మొత్తం ప్రోడక్ట్ వేసి దీంట్లోకి విప్ప నూనె ఇవన్నీ కలిపి కొద్దిగా నొప్పులు ఎక్కడ తలనొప్పి కాటి నుంచి కాళ్ళ నొప్పుల వరకు ఏ నొప్పికైనా కానీ బాగా పనిచేస్తుంది. దీంట్లో కొన్ని కలిపిండే మందులు పిప్పర్మెంట్ పువ్వు, వాము పువ్వు, ఇలాంటివన్నీ కూడా దీంట్లో తయారు చేసి వాడతాం. దీని ద్వారా హండ్రెడ్ పర్సెంట్ తైలం బాగా పనిచేస్తుంది.
అంటే నొప్పులకి చాలా మంది అరుగుతుంటాయి, కింద కూర్చోలేరు. అలాంటి వాళ్ళకి ఇలా ట్రై చేయండి. ఎప్పుడు మనం ఇంగ్లీష్ మందులే కాదు, ఆయుర్వేదిక్ మందులు కూడా ఒకసారి వాడి చూడండి, మంచి మెజర్మెంట్ ఉంటుంది. ఆ గ్రీన్ ఏంది సార్?
ఇది హండ్రెడ్ పర్సెంట్ మామూలుగా నొప్పి ఇది
Weight loss.
గుజ్జు అరిగి మోకాల్లో గుజ్జు అరుగుదల ఉంటుంది, దానికి కూడా ఉండాయి ట్రీట్మెంట్. హండ్రెడ్ పర్సెంట్ తొంభై రోజుల లోపల గుజ్జు అనేది తయారవుతుంది. ఆ ప్రోడక్ట్ కూడా ఉంది. ఇది కేవలం వెయిట్ లాస్, చాలామంది లేడీస్ లావ్ అయ్యి ఇబ్బంది పడుతుంటారు. ఇది వెయిట్ లాస్ దాన్ని తగ్గించి దీనికి దీంతో పాటు పౌడర్లు ఉన్నాయి. ఆ పౌడర్లోని ఈ జ్యూస్ తాగమని చెప్తాము. బాగా చాలామంది తగ్గుతారు.
సార్ వీడియోలో ఈ వీడియో చూసిన తర్వాత కొంతమంది డౌట్ రావచ్చు, ప్రోడక్ట్ మీరే కదా, ఈ ఈ పైన స్టిక్కరింగ్ వేరే ఉంది కదా, ఈ స్టిక్కరింగ్ గురించి ఒకసారి వాళ్ళు చెప్పండి సార్.
స్టిక్కరింగ్ అనేది ఇది ఏల్చూరు వారి పండిత ఏల్చూరి అని హైదరాబాద్లో ఉంటారు ఈయన. వీళ్ళ ప్రోడక్ట్ మాత్రమే వస్తుంది. వీళ్ళ ద్వారా ఇవి కాంబినేషన్లో కూడా ఏ రోగానికి ఏ కాంబినేషన్ వాడాలనేది మేము తెలుసుకొని వాళ్ళ జబ్బుని నయం చేస్తాం.
ఆ ప్రోడక్ట్కి వాళ్ళ కాంబినేషన్లో వీళ్ళు కూడా కొన్ని కలిపి చేస్తారంట ఇది.
కలిపి చేస్తాం.
సో మన ధర్మవరంలో గాంధీనగర్ అందరికీ ఐడియా ఉంటుంది, చౌడంపూడి ఆపోజిట్లో ఇది షాప్ ఉంటుంది, నేను మీకు చూపిస్తాను. సో కాబట్టి ఇంకా చాలా చాలా ప్రోడక్ట్ ఇటు సైడ్ ఇటు సైడ్ ఉన్నాయి, ఆ వీడియో నేను యాడ్ చేస్తాను. కాబట్టి మీరు ఆయుర్వేదిక్ ఒకసారి ట్రై చేయండి. చాలా మందికి ఆయుర్వేదిక్ ఎక్కడుందో తెలియక ఆ ఇంగ్లీష్ మందులకు అలవాటు పడి ఉంటారు. ఆయుర్వేదిక్ వాడే వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళ కోసం ఇది ఒకసారి మళ్ళీ ట్రై చేయండి, విజిట్ అవ్వండి. సో దీని ప్రైస్ ఏంటనేది మీరు ఇక్కడికి వచ్చి విజిట్ అయ్యి సార్తో మాట్లాడి కనుక్కొని అవ్వండి. ఇంకా ఏమైనా చెప్పాలనుకుంటే చెప్పండి sir.
ఏ జబ్బులకైనా కానీ మూలాలకు కావచ్చు, షుగర్కి కావచ్చు, బీపీకి కావచ్చు, థైరాయిడ్, ఇలాంటి పెద్ద పెద్ద క్యాన్సర్ ట్రీట్మెంట్ కూడా, పక్షవాతానికి, ఇలాంటి అన్ని రోగాలకి నేను ఇక్కడ మందులు తయారు చేసి ఇవ్వగలను. ఇది గురువు గురువుల విద్య.
Yes, so thank you. ఒకసారి విజిట్ చేయండి. సో మీకోసం మళ్ళీ ఇట్లా ప్రోడక్ట్లో ఇంకా ఏమైనా కానీ మళ్ళీ మీ ముందుకు ఇంకో నెక్స్ట్ వీడియోతో వస్తే. ధన్యవాదాలు. Thank you so much sir. Thank you. Me.
నమస్తే.